జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. రక్షించాలి రుద్రంగి గ్రామ పంచాయతీ భూములను, రక్షించాలి రుద్రంగి గ్రామ పంచాయతీ భూములను, రక్షించాలి రుద్రంగి గ్రామ పంచాయతీ భూములను.
ఈరోజు రాజన్న sircilla జిల్లా రుద్రంగి మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులతో కలిసి ప్రెస్ మీట్ నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి నిన్నటి రోజున రుద్రంగి పౌరుడు పౌరుడు అయినటువంటి పిట్టల నరేష్ గారు మరి గత రో రెండు మూడు రోజుల క్రిత క్రితం మరి హైకోర్టులో ఫిల్ చేయడం జరిగింది. దానికి అనుగుణంగా మరి నిన్నటి రోజున కోర్టు మరి తీర్పును మేము బీఆర్ఎస్ పార్టీ రుద్రంగి మండల తరపున మేము స్వాగతిస్తున్నాం. ఎందుకంటే రుద్రంగి మండల కేంద్రంలో మరి గత కొన్ని రోజులుగా మరి ప్రభుత్వ భూములు four twenty eight by two three four ఈ సర్వే నెంబర్లో మరి భూములు అన్యక్రాంతం అయితే అవుతున్నాయనే ఉద్దేశంతో మరి సామాన్యమైన వ్యక్తి మరి కోర్టు దాకా వెళ్ళడం అనేది అది ఎక్కడి దాకా దారితీస్తుందో ఇక్కడ ప్రజలకు తెలుసు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఇలా మండలంలో మరి సామాన్య ప్రజలకు ఇలా ఇబ్బంది కలిగించే విధంగా మరి ఇలా పాలన జరుగుతుంది. ఎందుకంటే గతంలో కూడా మన పాత మరి పేదల రుద్రంగి మండలంలో ఉన్నటువంటి పేదలకు మరి గవర్నమెంట్ భూములు ఇవ్వడం జరిగింది. ఆ భూములను ఇలా మండలంలోని ఆఫీసులు నిర్మించుకోవడానికి భూములు లేవని మరి ఆ ఇచ్చిన భూములలో ఇళ్లను మరి కూల్చివేతలు జరుగుతున్నాయి. అదే అదే మరోపక్క మరి ప్రభుత్వ భూములలో మరి ప్రైవేట్ వ్యక్తులను ఇస్తూ మరి అక్కడ అక్రమ నిర్మాణాలకు మరి ప్రభుత్వ అధికారులు మరి మొగ్గు చూపుతూ ఉన్నారు. కాబట్టి మేము ఖచ్చితంగా ఈ విషయంలో ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇలా అధికారులు మరి ఇలా రాజన్న sircilla జిల్లాలోనే వేములవాడ తర్వాత అతిపెద్ద గ్రామం మరి రుద్రంగి మండలం, రుద్రంగి గ్రామం. మరి అట్టి గ్రామానికి రేపటి రోజున మరి అనేక మరి ప్రభుత్వ అవసరాల కోసం మరి ఆఫీసుల కోసం కావచ్చు, లేకుంటే ప్రభుత్వ అవసరాల కోసం కావచ్చు, లేకుంటే పేదల విషయంలో కావచ్చు మరి భూములు అవసరం ఉన్నాయి. కానీ ఇలా ప్రైవేట్ వ్యక్తులను అప్పజెప్పి ఇలా భూములను అక్రమంగా మరి ఆ కట్టడాలు నిర్వహించడం అనేది మరి దానికి ప్రభుత్వం అండతోని మరి అధికారులు కూడా దానికి ముందు చూపు చూపి మరి ముందుకెళ్తున్న సందర్భం. కాబట్టి ఇక్కడున్న మన జిల్లా కలెక్టర్ గారికి కావచ్చు, లేకుంటే డిపిఓ గారికి కావచ్చు, అలాగే రుద్రంగి ముద్దుబిడ్డ అయినటువంటి ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారిని కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే ఇది మీ సొంత గ్రామం కాబట్టి మన సొంత గ్రామానికి మరి భూములు కాపాడుకోవాల్సిన బాధ్యత మీ పైన మా అందరిపైన కూడా ఉంది. కాబట్టి రానున్న రోజుల్లో ప్రజలకు అవసరమయ్యే విధంగా మీరు డెవలప్ విషయంలో మీరు చాలా హామీలు కూడా ఇవ్వడం జరిగింది. అవన్నీ నిర్మించుకోవాలంటే మరి భూములు కూడా అవసరం. కాబట్టి మీరు ప్రత్యేక దృష్టి పెట్టి ఈ విషయంలో మీరు న్యాయం చేస్తారని మేము ఆశిస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ మాజీ ఎంపీపీ గారికి, అలాగే గ్రామశాఖ అధ్యక్షులకు, మా ఎంపీటీసీలకు, వార్డు మెంబర్లకు, సీనియర్ పార్టీ సీనియర్ నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తున్నాను.
బీఆర్ఎస్ పార్టీ
మండల శాఖ ఆధ్వర్యంలో మా పార్టీ నాయకులు మరియు కార్యకర్తలందరి సమక్షంలో ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఎందుకంటే రుద్రంగి మండల కేంద్రంలో మరి అన్యాక్రాంతానికి గురవుతున్నటువంటి గ్రామ పంచాయతీకి సంబంధించిన భూమి విషయంలో, అదేవిధంగా మరి గత ప్రభుత్వాలు గత యాభై సంవత్సరాల క్రితం పట్టాలు ఇచ్చినటువంటి లావణి పట్టా భూములు కానీ, అదేవిధంగా నిరుపేదలు సాగు చేసుకుంటున్నటువంటి భూములను, పొలాలు చేసుకొని జీవిస్తున్నటువంటి భూములను కూడా మరి ఇప్పటి ప్రభుత్వము అభివృద్ధి పేరిట లేకపోతే వేరే కారణాల రీత్యా ఆ భూములను లాక్కోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ రెండు రెండు అంశాల మీద మేము ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి గౌరవ హైకోర్టు, రాష్ట్ర హైకోర్టు నిన్నటి రోజున ఇచ్చినటువంటి ఆదేశాలు రుద్రంగి గ్రామ పంచాయతీ భూమిని మరి ఎవరైతే ప్రైవేటు వ్యక్తులు దాన్ని కొనుగోలు చేయడం, మరి దానికి అక్రమ నిర్మాణాలకు అధికారులు ఇక్కడ పర్మిషన్ ఇవ్వడం, ఈ యొక్క రెండు కూడా చట్టరీత్యా నేరం కాబట్టి మరి వెంటనే అట్టి భూమిని పరిరక్షించుకోవాలి మరియు అక్రమ నిర్మాణాలను వెంటనే ఆపేయాలని గౌరవ హైకోర్టు ఆదేశాలు ఇవ్వడం. మరి దీని సందర్భంగా మేము గౌరవ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం పార్టీ పక్షాన, మరి స్థానిక ఎమ్మెల్యే గారిని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే రుద్రంగిలో మరి మీ యొక్క సొంత గ్రామం రుద్రంగి కాబట్టి మీరు తప్పకుండా దీనిపైన చర్య తీసుకోవాలి. ఎందుకంటే ఎక్కడో దూరంగా లేదు, మరి మెయిన్ రోడ్డు పక్కనే ఉంది. మన రుద్రంగి ఒకవైపు అభివృద్ధి కోసం కానీ వేరే ప్రభుత్వ కార్యాలయాల కోసం ఆ స్థలం దొరకనటువంటి పరిస్థితుల్లో మరి ఇక్కడ అక్రమ నిర్మాణాలు ఏ విధంగా జరుగుతూ ఉన్నాయి, మీరు తప్పకుండా చర్య చర్య తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, అదేవిధంగా మరి మన రుద్రంగిలో ఇక్కడ పేదలు గత యాభై సంవత్సరాల నుండి సాగు చేసుకుంటున్నటువంటి భూములను అభివృద్ధి పేరిట ఏటీసీ సెంటర్ అని చెప్పి దాని పేరు మీద అధికారులంతా కూడా మరి రైతులను భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. మరి దాన్ని ఎందుకంటే రుద్రంగిలో దాదాపు చాలా యాభై ఎకరాలు కానీ వంద ఎకరాలు కానీ ప్రభుత్వ భూమి ఉంది, చాలా చోట్ల ఉంది, అది అధికారులకు తెలుసు. మరి మన కాలేజ్ ఏరియాలో కానీ పోతే అటు బుగ్గరాజేశ్వర స్వామి టెంపుల్ ఏరియాలో కానీ అనేక చోట్ల ప్రభుత్వ భూమి ఉంది, అందుబాటులో ఉంది. దానిపైన కాకుండా మరి పేదలనే లక్ష్యంగా చేసుకొని హైడ్రా దాడులైనా లేకపోతే అభివృద్ధి పేరిట లాక్కునేటువంటి ప్రయత్నాలు మానుకోవాలని సందర్భంగా డిమాండ్ చేస్తూ, మరి మన రుద్రంగికి సంబంధించినటువంటి గ్రామ పంచాయతీకి సంబంధించిన భూమి విషయంలో మరి ఎవరైతే ప్రైవేటు వ్యక్తి నరేష్ అనేటువంటి వ్యక్తి పిల్లు వేయడం, దానిపైన హైకోర్టు ఆదేశాలు ఇవ్వడం, మేము దాన్ని సంపూర్తిగా మేము హర్షిస్తూ ఉన్నాం. తప్పకుండా దానిపైన చర్యలు వెను వెంటనే తీసుకొని మరి అక్రమ నిర్మాణాలను అడ్డుకొని మన గ్రామానికి మేలు చేయాల్సిందిగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, రాబోయే రోజులలో కూడా బీఆర్ఎస్ పార్టీ తరఫున మరి ప్రజలకు కానీ మరి రుద్రంగి అభివృద్ధి విషయంలో కానీ తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము అండగా ఉంటాం. అందరికీ కూడా ప్రజలకు అందుబాటులో ఉండి మరి ప్రభుత్వ భూముల విషయంలో కూడా తప్పకుండా మేము రాబోయే రోజులలో పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ, అదేవిధంగా గత ప్రభుత్వ హయాంలో మరి రుద్రంగిలోనే మన ఎల్లంపల్లి కాలువ విషయంలో పరిహారం పరిహారంగా ఇచ్చినటువంటి చాలామంది భూములను మరి వారికి పరిహారంగా ప్రభుత్వం ఇక్కడ ఫోర్ ట్వంటీ ఎయిట్లోనే ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా పునరుద్ధరించాలి. మరి అప్పుడు నష్టపోతురనే ఉద్దేశంతో ఇచ్చినటువంటి ప్రభుత్వ భూమిని కూడా మరి తప్పకుండా పట్టాలు ఇచ్చిన భూములకు కూడా ఇంతవరకు రక్షణ లేకుండా పోయింది. దాన్ని కూడా ఖచ్చితంగా నష్టపోయిన రైతులకు దాన్ని కూడా అందించాలని సందర్భంగా గౌరవ ఎమ్మెల్యే గారిని కోరుకుంటూ, మరి ఇట్టి విషయంలో చర్యలు తీసుకోకపోతే తప్పకుండా పార్టీ పక్షాన మేము పోరాడతామని సందర్భంగా డిమాండ్ చేస్తూ, జై తెలంగాణ, జై కేసీఆర్.
ఈరోజు రుద్రంగి మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ పక్షాన పాత్రికేయుల సమావేశం నిర్వహించడం జరిగింది. మన గ్రామంలో ఉన్నటువంటి ప్రభుత్వ స్థలాలు కబ్జాకు గురి అయినాయనే విషయం మొన్నటి రోజున హైకోర్టు ద్వారా గ్రామానికి చెందినటువంటి నరేష్ అనే యువకుడు హైకోర్టులో అతనికి జరిగిన గతంలో జరిగినటువంటి అన్యాయం గురించి కానీ ఈ ప్రభుత్వ ఆస్తులని ప్రైవేట్ వ్యక్తుల పరమవుతుందన్న ఉద్దేశంగా వారు హైకోర్టులో వేయడం జరిగింది. అట్టి కేసుపై విచారణ జరిపి పదిహేను రోజులలో జిల్లా పంచాయతీ అధికారి విచారణ చేసి తుది నివేదిక ఇవ్వాల్సిందిగా కోర్టు చెప్పడం జరిగింది. గ్రామంలో ఇంత మెయిన్ రోడ్లో విలువైనటువంటి ప్రభుత్వ స్థలాలు గతంలో మాజీ సర్పంచ్ ఉన్నటువంటి మన ఆనందం గారు వారి యొక్క భూమి సందర్భంగా వారు అప్పుడు జిల్లా సర్వేయర్ ఏడీ వారు వచ్చి సర్వే చేయడం జరిగింది. పూర్తిగా సర్వే చేసి హద్దులు కూడా ప్రభుత్వ అధికారుల సమక్షంలో హద్దులు నిర్వహించి ఈ స్థలాలు గ్రామ పంచాయతీ సంబంధించినవని వారు అప్పుడు నివేదిక ఇవ్వడం జరిగింది. అధికారికంగా వారు ఇచ్చినటువంటి నక్షా కానీ వారు ఇచ్చినటువంటి రిపోర్ట్ కానీ మొత్తం కూడా ఇక్కడ అధికారుల సమక్షంలో అప్పుడు ఉన్నటువంటి పంచాయతీ అధికారి కానీ సెక్రటరీ కానీ ఎంఆర్ఓ కానీ ఎంపీడీఓ గారి సమక్షంలో ఆ గ్రామ ప్రజల సమక్షంలో ఇచ్చినటువంటి అప్పుడు స్టేట్మెంట్ కూడా ఉంది. కానీ ఇప్పుడు అట్టి భూములలో ఇవాళ ప్రైవేట్ వ్యక్తులకు లక్షల రూపాయల రూపాయలకు ఇవాళ ప్రభుత్వ స్థలాలు అమ్ముకోవడం అనేది అది చాలా దారుణం. ఇవాళ ప్రభుత్వం గజం గజం ఇవాళ పేదల భూములు హైడ్రా పేరుతో అక్రమ నిర్మాణం అది అని చెప్పి కూలగొడుతున్నారు. కానీ ఇంత మెయిన్ రోడ్లో ఇంత చుట్టూ అధికార ఆఫీసుల పక్కనే ప్రభుత్వ స్థలం కబ్జా గురి కావడం అనేది చాలా విస్మయం వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే రానున్న రోజుల్లో ఖచ్చితంగా ఒక్క గజం కూడా ప్రభుత్వ స్థలాల ఆక్రమణ కాకుండా పార్టీ పక్షాన మేము అందరం కూడా కొట్లాడతాం. దీనిపైన కూడా గౌరవ కలెక్టర్ గారు కానీ స్థానిక సాధన సభ్యులు కానీ ఖచ్చితంగా ఇట్టి కబ్జాకు గురైనటువంటి వాటిపైన వారు స్పందించాలని మేము పార్టీ పక్షాన వారిని కూడా కోరుతా ఉన్నాం.
ఈరోజు రుద్రంగి మండల కేంద్రంలోని మరి బస్టాండు ఆవరణలో మరి మా బీఆర్ఎస్ పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో మరి ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతూ ఉంది. మరి ఎందుకొరకంటే రుద్రంగి గ్రామ పంచాయతీ భూములకు సంబంధించి మరి మన రుద్రంగి గ్రామానికి చెందినటువంటి నరేష్ అనే వ్యక్తి మరి ఇక్కడ ఉన్నటువంటి రుద్రంగి గ్రామ పంచాయతీ స్థలాలు ఆక్రమణకు అన్యాక్రాంతానికి గురవుతున్నాయని చెప్పి హైకోర్టులో అప్పీల్ చేయడం జరిగింది. హైకోర్టులో కేసు వేయడం జరిగింది. దాని మీద కూడా విచారణకు సంబంధించినటువంటి అధికారులకు, జిల్లా స్థాయి అధికారులకు రిఫర్ చేయడం జరిగింది, సూచించడం జరిగింది. మరి మేము ఏదైతే రుద్రంగి గ్రామ పంచాయతీ భూములను మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులు కొంతమంది ప్రైవేటు వ్యక్తులకు, కొంతమంది రాజకీయ అండదండలతోటి ప్రైవేటు వ్యక్తులకు మరి పర్మిషన్లు ఇచ్చారో దీన్ని మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి రుద్రంగి గ్రామ ప్రజలకు ముఖ్యంగా మా మా పార్టీ తరఫున విన్నవించేది చెప్పేది ఏంటిదంటే, గత రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో ఇదే రుద్రంగిలో ఉన్నటువంటి ఇక్కడ ఉన్న రుద్రంగి అంగడి ప్రాంతంలో మరి ఇక్కడ ఉన్నటువంటి ఆనంద్ సేఠ్ గారికి, మాడిశెట్టి ఆనంద్ సేఠ్ గారికి సంబంధించినటువంటి స్థలం విషయంలో అప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి ఇప్పుడు ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు మరి ఇక్కడ మన రుద్రంగి గ్రామ పంచాయతీ భూమి ఆక్రమణకు గురవుతుంది, ప్రైవేటు వ్యక్తులు ఆక్రమించి రియల్ ఎస్టేట్ చేస్తున్నారు అనేటువంటి ఒక ఆలోచనతోటి అప్పుడు రెండు వేల ఇరవై ఒకటిలో ధర్నా చేయడం జరిగింది. మరి అదే సమయంలో అప్పుడున్నటువంటి మాడిశెట్టి ఆనందం సేఠ్ గారు మరి ఏదైతే వాళ్ళకు ఉన్నటువంటి ఆధారాలతోటి అప్పుడున్నటువంటి డిస్టిక్ సర్వేర్ తోటి ఇక్కడ రుద్రంగి గ్రామంలో మరి గ్రామ పంచాయతీ స్థలాలు ఏమేమి ఉన్నాయి, మరి ప్రైవేట్ స్థలాలు ఏమేమి ఉన్నాయంటే అప్పుడే క్లుప్తంగా సర్వే చేయడం జరిగింది. అప్పుడు ఉన్నటువంటి మన రుద్రంగి మండల పంచాయతీ అధికారి కావచ్చు, కార్యదర్శి కావచ్చు, ఎంఆర్ఓ కావచ్చు, సంబంధిత ప్రభుత్వ అధికారులందరి సమక్షంలో అప్పుడు సర్వే చేసి ఈ యొక్క సర్వే రిపోర్ట్ను కూడా సంబంధిత గ్రామ పంచాయతీకి, ఎంపీడీఓ ఆఫీస్కు, అదేవిధంగా ఎంఆర్ఓ కార్యాలయంలో ప్రతి ఒక్కరు కూడా అప్ ఇది ఒకటి ఇవ్వడం జరిగింది. ఇందులో క్లుప్తంగా ఉన్నాయి. మరి ఈ భూమి వివరాలు వస్తే ఏదైతే నాలుగు వందల ఇరవై ఎనిమిది బై రెండు బై మూడు బై నాలుగు ఈ నాలుగు సర్వే నంబర్లలో మరి మన గ్రామ పంచాయతీ కంఠంలో ఉన్నటువంటి ప్రభుత్వ భూమి ఇది బాజాప్తా ఈ సర్వేలో కూడా ఇవ్వడం జరిగింది. మరి ఇటు భూమిని ఇక్కడ ఉన్నటువంటి దానికి సంబంధించినటువంటి అప్పటి సర్వే అధికారులే మరి హద్దులు నిర్వహించడం జరిగింది. ఇక్కడ ఉన్న అదే అప్పుడున్నటువంటి ఈ కాంగ్రెస్ నాయకులు, అప్పుడున్నటువంటి ధర్నా చేసినటువంటి వ్యక్తులు, మరి ఇప్పుడు ఉన్నటువంటి కొంతమంది కొంతమంది వ్యక్తులకు మరి లక్షల రూపాయలకి ఇవాళ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి అందులో అక్రమంగా నిర్మాణం చేపట్టడం జరుగుతూ ఉంది. మీ అందరూ కూడా తెలుస్తూ ఉంది. మరి ఏదైతే మేము అదే మేము చెప్పదలుచుకుంది ఏంటంటే, మరి ఏదైతే ఇప్పుడు ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డప్పుడు పేదల భూములను రుద్రంగిలో కావచ్చు, హైదరాబాద్లో హైడ్రా పేరుతోటి ఇవాళ అక్రమ నిర్మాణాలను ఒక గొడగొడ ఏడు వంగ కూడా ఇవాళ వాటిని అక్రమ నిర్మాణాలను చెప్పి కూల్చడం జరుగుతుంది. మరి అదే న్యాయాన్ని ఇక్కడ రుద్రంగిలో కూడా అమలు చేయాలని చెప్పని మన రుద్రంగి ముద్దుబిడ్డ ప్రభుత్వ విప్పు మన వేములవాడ ఎమ్మెల్యే గారిని మేము కోరుతూ ఉన్నాం. మాకు నమ్మకం ఉంది ఎమ్మెల్యే గారి పైన, ఖచ్చితంగా ఊరు భూములు కావచ్చు, ఏదున్న పేద ప్రజలకు వీటికి కూడా ఖచ్చితంగా న్యాయం చేస్తారనేటువంటి నమ్మకాన్ని మేము ఆయన మీద నమ్మకంగా ఉంచుతూ ఉన్నాం, ఆశిస్తూ ఉన్నాం ఆయన న్యాయం చేస్తారని. మరి ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా ప్రభుత్వ స్థలంలో నిర్మించినటువంటి నిర్మాణాలను ఖచ్చితంగా నిర్మూలించి మరి యొక్క ఈ యొక్క రుద్రంగి సంబంధించిన స్థలాలను కాపాడవలసినటువంటి బాధ్యత ఇప్పుడున్న ప్రభుత్వ అధికారులపైన, ప్రభుత్వం పైన, ఈ యొక్క రుద్రంగి కాంగ్రెస్ నాయకులపైన, కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఉన్నదనే విషయాన్ని సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా మరి యొక్క ఈ కాలంలో ఈ యొక్క తెల ఈ యొక్క తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మరి ఇక్కడ ఉన్నటువంటి పేదలై పక్క పట్టా ఉన్నటువంటి ఫోర్టీ హండ్రెడ్ భూములను సర్వే చేస్తూ ఇవాళ ఏటీసీ సెంటర్ కొరకు కావచ్చు, ప్రభుత్వ కార్యాలయాల కొరకు కావచ్చు, ఇప్పుడు ఉన్నటువంటి ఎంఆర్ఓ గారు కానీ ఇక్కడ ఉన్న అధికారులందరూ కూడా సర్వే చేసి ఇటు భూములు కావాలి, ప్రభుత్వ కార్యాలయాలు కానీ డెవలప్మెంట్ కొరకు ప్రభుత్వ భూములు కావాలని చెప్పని ఇవాళ సర్వే చేయడం జరుగుతూ ఉంది. వెంటనే ఆ యొక్క ఏవైతే పట్టా భూములు ఉన్నటువంటి రైతులు ఆ యొక్క భూములను సర్వే చేయడం తక్షణమే నిలిపివేయాలి. దీంతో పాటు ఎందుకంటే ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్ ముంగట మెయిన్ రోడ్డుకు ఆనుకుని ఉన్నటువంటి గ్రామ పంచాయతీ స్థలాన్ని కొంతమంది ప్రైవేటు వ్యక్తులు ఆక్రమించి వాళ్ళు నిర్మాణం చేపడితే మరి కళ్ళకు గంతలు కట్టుకున్నారో లేదో మరి నాకు తెలియడం లేదు. ఎక్కడో ఉన్నటువంటి పంట పొలాలు ఉన్నటువంటి సర్వే చేస్తారు కానీ రోడ్డు మెయిన్ రోడ్డు కానుకున్న స్థలాలు మీకు కనబడడం లేదా? ఖచ్చితంగా వీటిపైన చర్యలు తీసుకోకపోతే మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన, ఈ యొక్క రుద్రంగి గ్రామ ప్రజల పక్షాన ఖచ్చితంగా మేము ఎంతవరకైనా మేము కొట్లాడతాం. ఈ యొక్క అక్రమ నిర్మాణాలు అరికట్టేంత వరకు కూడా వారిపైన తగిన చర్యలు తీసుకునేంత వరకు కూడా మా బీఆర్ఎస్ పార్టీ రుద్రంగి ప్రజల పక్షాన ప్రజల పక్షాన పోరాటం చేస్తామని తెలియజేసుకుంటూ, రానున్న రోజులలో దీనిపైన సక్సైన చర్యలు తీసుకొని ఎవరైతే డిపిఓ గారు ఇక్కడ సర్వేకి వస్తారో న్యాయమైన సర్వే చేసాక ఖచ్చితంగా మేము ఉంటాం. ఇందులో కూడా అక్రమాలు ఏదో అధికార అండదండలతోటి కనుక అవకతవకలు చేస్తే మాత్రం సహించేదే లేదు. ఖచ్చితంగా రుద్రంగి ప్రజలందరికీ ఇంటింటికి తిరిగి వివరిస్తూ రానున్న రోజులలో మా కార్యాచరణ ప్రకటిస్తాం. ఈ యొక్క ప్రభుత్వ భూమిని, గ్రామ పంచాయతీ భూమిని గ్రామ పంచాయతీకి అప్పచెప్పేంత వరకు కూడా ఖచ్చితంగా మా పోరాటాన్ని ఇదే విధంగా కొనసాగిస్తామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా పార్టీ పెద్దలకు, పాత్రికేయ మిత్రులు అందరూ కూడా, గ్రామ ప్రజలందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
జై తెలంగాణ.
జై తెలంగాణ.